నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తొమ్మిదవ నెల. ఈ రోజు నవరాత్రిలో నాల్గవ రోజు. పశ్చిమ బెంగాల్లోని హౌరా జిల్లాలోని బండేల్ చర్చి చరిత్రకారుడితో నేను దూరం నుండి కనిపించాను. వారు ఉక్కు కర్మాగారం గడియారాలు తయారు చేయడంలో పాల్గొంటున్నారా? అతను బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. రెండు తిమోతి అధ్యాయం రెండు, వచనం సంఖ్య పదమూడులో, అతను ఇలా అన్నాడు, మనం నమ్మకద్రోహులమైనప్పటికీ, అతను నమ్మకంగా ఉంటాడు, ఎందుకంటే అతను తనను తాను తిరస్కరించలేడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని స్పీక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.